నీ గడియ మంచిగా రావాలంటే మరి ఏం చేయాలి రే? ఎండ్రకిచ్చి అయితే పడ్డది. చేపలు పడడం అంటే గిది పడి నువ్వేందుకు పడ్డవే తల్లి, నిన్ను మేమేం చేసుకోవాలి? హలో మామ, నమస్తే, welcome back to Kundhan Raj Telugu vlogs. నేను నిన్న మా అత్తగారింటికి వచ్చిన, ఇక టైం పాస్ అయితే లేదు. ఇగో లోహిత్ గాడు కలిసిండు, ఇంకొక గురాన్ని ఉంటాడు. చేపల షికారు పోదామని చెప్పిన, పోదామనగానే అన్న వాళ్ళు కూడా కాదని కూడా వస్తా అని చెప్పారు. సో అట్లా అని చెప్పి ఇగో ఆటో స్టార్ట్ చేసినాం. ఆటో తీసుకొని ఇప్పుడు మేము షికారికి పోతాం. మా చేపల షికారు ఎట్లుంటుందో అడిగి పోయినాక మొత్తం చూపిస్తా. వీడియో మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడుర్రి. గురాన్న అయితే ఇగో బండి స్టార్ట్ చేసిండు. నలుగురం, మా బామ్మర్ది గాడు కూడా వస్తుండు, నలుగురం అయితే పోతున్నాం. సో లొకేషన్ దగ్గరికి అయితే పోయినాక నేను ఫుల్ వీడియో పెడతా, వీడియో అయితే మిస్ కాకుండా చూడుర్రి. ఇగో ఇవే మా వెపన్స్. వీటితోనే ఇప్పుడు ఇంత నేను కట్టెతో పట్టినాం కానీ ఇంత ముందుకు వీటితోనే అయితే ఎప్పుడు పట్టలే. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, చూద్దాం అడిగి పోయినాక ఎన్ని చేపలు పడతాయి. ఓకేనా, లొకేషన్కి వెళ్ళినాక వెళ్దాం, బాయ్. ఫైనల్లీ లొకేషన్కి అయితే వచ్చేసినాం. ఇగో లొకేషన్ చూడు, క్రేజీ క్రేజీ అంటే క్రేజీ ఉంది లొకేషన్. ఎట్లుందో లొకేషన్. ఇగో అటు నుంచి వస్తాయి అన్నట్టు. ఇది నాగార్జున సాగర్ వాటర్. ఇది ఈ నాగార్జున సాగర్ నుంచి వస్తుంది. ఇది అన్న ఎడమ కాలువ ఇది, నాగార్జున సాగర్ నుంచి వచ్చే ఎడమ కాలువ ఇది. చాలా పెద్ద ఉంటది. ఇక మరి మా షికారు ఎట్లుంటుందో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడుర్రి. ఈ లొకేషన్ చూస్తేనే నాకు మెంటల్. గాలం వేద్దామంటే అన్న ఈడ చేపలు పడాయి, ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది అంటుండు. అన్న ఈడ ఎందుకు పడాయి అన్న చేపలు?
ఆ?
ఈడ ఎందుకు పడాయి?
ప్రెషర్ ఎక్కువ ఉంటది.
ప్రెషర్ ఎక్కువ ఉందా? ప్రెషర్ ఎక్కువ ఉందని చెప్పి ఈడ పడే అన్నాడు అన్న. అగో అట్లా కనిపిస్తుంది లాస్ట్, ఓగో ఆ లాస్ట్ లో కింది పోదాం అంటుండు. ఇగో మా బామ్మర్ది గారు వచ్చిండు ఇప్పుడే. ఇప్పుడు మనం ఆ కిందికి పోవాలి. ఆ కిందికి పోయి కెమెరా తిప్పుతా. చూసి రాగో, అక్కడ నుండి ఇగో ఇక్కడ వరకు, ఇక్కడ వరకు అయితే నడుచుకుంటూ వచ్చిన. ఇంకో కొంచెం ముందుకు పోతే అయిపోతుంది. అడిగి పోయినాక ఇక మన వేట స్టార్ట్ అయిపోతుంది. సో ఫైనల్లీ లొకేషన్కి అయితే వచ్చేసినాం. ఇగో ఈడ గాలాలకు ఎర్రలు గుస్తారు. ఎర్రలు కాదు, పిండి పెడతారుగా అన్న, పిండి పెట్టి పడతారు.
పిండి కూడా పెట్టొచ్చు.
ఆ?
పిండి కూడా పెట్టొచ్చు.
పిండి కూడా అంటే పిండికి ఎక్కువ పడుతుంది దీనికా?
దీంట్లోకే బాగా పడుతుంది ఇందులో.
మనకి ఎక్కువ తెలియదు కాబట్టి అందుకే అన్నని అడుగుతున్నా.
గొర్రెలు, గొర్రెలు.
ఇగో చేపలు పడుతుంటే ఇంచలే, పక్క పండు గొర్రెలు పోతున్నాయి. అన్న వేసినావా అన్న?
వేసిన. ఫుల్ పెట్టు, రెండు పెట్టు.
అరే, అది నేను
అది కూడా పెట్టరా?
సో, అగో తీసుకురా అన్న, తీసుకురా. ఎండ్రకిచ్చ పడ్డది చూడు. ఇగో చెప్పినా, ఇల్లాకనే చెప్పినా అప్పుడే. అగో అన్నకి ఎండ్రకిచ్చ పడ్డది. పట్టుకుంటావా అన్న దాన్ని?
ఓమో కరుస్తుంది.
కరుస్తుందా? ఇగో చూస్తురుగా, ఇగో ఎండ్రకిచ్చ అయితే పడ్డది. చేపలు పడడం అంటే గీది వాడి నువ్వేది పడ్డవే తల్లి, నిన్ను మేమేం చేసుకోవాలి? ఆ? ఒక ఎర్ర వేస్ట్ అయింది దీనివల్ల. చూసినావా? ఎండ్రకిచ్చలు కూడా పడతాయి. ఫస్ట్ టైం నాకైతే ఎండ్రకిచ్చలు, ఇట్లా ఎండ్రకిచ్చలు కూడా గాలానికి పడతాయని తెలియదు. అమ్మో, కింద పడ్డది.
ఏం కాదు, ఏం కాదు.
అది ఎట్లా పోతుంది చూడు, చూసినావా? వెళ్ళిపోతూనే ఉంది అది. అయ్యా, ఫస్ట్ టైం అయితే ఇక మనం స్టిక్తో వేస్తున్నాం. ఎప్పుడైనా కట్టెతో వేసేది ఇలా. ఇది మనకి రాదు. అగో ఆడ పడ్డది.
ఏనకి?
ఆ, ఆగురా.
గుంజకు.
ఏం గుంజా?
ఆ వైర్ పట్టుకో పైన.
టైట్ చేసి.
ఇదా?
అట్లా పట్టుకో.
మళ్ళీ ఒకటి వేసినాం. మళ్ళీ ఈసారి అయితే ఒక 2 కిలోలు రావాలి.
పెద్ద రావాలి ఈసారి.
2 కిలోలు వస్తాయంటావా?
వస్తాయి, సాయంత్రం అయితే వస్తాయి బాయ్.
ఒక 2 కిలోలు వస్తాయి. మంచిగా ఫ్రై చేసుకొని, ఇంత కళ్ళు తెచ్చుకొని, మనకైతే ఇగో పెద్ద చేప పడ్డది. చూడురి, చూడురి. చూసావా అన్న? గుంజు, గుంజు, గుంజు.
కొస్సకుంది పోతుంది.
చూసిరా, పెద్ద చేప పడ్డది.
పట్టుకుందిరా.
చేప అయితే పట్టినాం, ఫైనల్ చేప అయితే పట్టినాం. పడే అనుకున్నా, మంచినే. హాఫ్ కిలో, హాఫ్ కేజీ ఉంటుందా అన్న? చూసిరా, హాఫ్ కేజీ చేప. తీ, తీ, ఇది ఎట్లా వేస్తావు అన్న?
తీరా, తీసి అటేరా.
రే, మెల్లగా రా,
ఇంకోటి పడితే కూర అవుతుంది. ఏ బట్టల మీద తీసేవురా.
చేప పడ్డది ఫైనల్లీ.
సరే.
అర్ధ కిలో, అర్ధ కిలో ఉంటట్టుంది.
అలా.
సో ఇంకా ఇంకెన్ని పడతాయో చూద్దాం. చూడురి. మళ్ళా ఒకటి పడ్డది. మళ్ళా ఒకటి. అగో, ఏ చిన్నది పడ్డది ఈసారి. ఈసారి అయితే చిన్నది పడ్డది, ఇది పెద్దది కాదు. మళ్ళా ఒకటి చిన్నది. పాపం, ఎరకు బలైపోయింది ఇది.
రా, రోడ్డు మీకు ఎక్కిందిరా.
తీసి, తీసి, తీసి. ఎర్ర అట్లే ఉంటుందా? ఇంకోటి పెడతావా?
ఇంకోటి పెడదాం. ఇంకోటి పెట్టాలి.
ఇంకో ఎర్ర పెడతావా?
ఎంత గ్యాప్ తలా?
ఆ, జానా.
పెట్టేసేయ్, పెట్టేసేయ్. కుచ్చుకోదా అన్న చేతులకు అది?
ఏం కుచ్చుకో.
వేసేయ్. ఈసారి ఇంకొకటి పడుతుంది.
పైన కట్టినావు.
ఇది పెద్దదైతే పడాలయ్యా.
అట్ట కట్టినా కదా.
అన్ని చిన్నవి, ఫస్టే పెద్దది పడ్డది.
తెంపు, ఇటు తెంపు, నేను కడతా.
అరే నువ్వు పడతావా అలా మొత్తం కట్టుడేనా అరనిది?
ఇక ఇరికిచ్చుడే ఉంటుంది ఆయన.
ఈడు అన్ని గాలాలు మొత్తం అలానే ఇరికిస్తున్నాడు.
కవర్ తేలాడు.
ఇంది ఇరికిచ్చుడే ఉంది పెద్ద. వానికంటే చెప్పాను ఎట్లా పెడతాడు ఎట్లనో.
ఏ ఇది తెంపినవేరా? ఇది గాలం తెంపు, ఇది తెంపు, ఈ రెండు తెంపు.
ఇంకా ఈసారి పడలేదు, మళ్ళా గుంజి.
మళ్ళీ ఎర్ర పెట్టాలి.
మళ్ళీ ఎర్ర పెట్టాలా?
ఏ వద్దురు, తెంపక.
మళ్ళీ ఒకటి పడ్డది. పెద్దదా చిన్నదా? చూసిరా?
పడ్డది, పోయేది లేదు కదా.
పోనీ కదా.
మళ్ళీ ఒకటి. మంచిగా పడుతున్నాయి కానీ పడే అన్నావు. పట్టుకుంటా తీ.
ఆటో తీసుకొచ్చాడు దెంగురా.
పడ్డాయి, పడ్డాయి అగో.
మూడో కాడ పెట్టి తీపో.
తీద్దాం లాస్ట్కి. మళ్ళీ ఇంకో ఎర్రనా? గురన్న మా మంచిగా పడుతుండు. అసలు ఇంతకుముందు మేము పట్టేదా నా చెర్ల? అసలు కూర్చొని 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 యాస్ట్ వచ్చేది. బాగానే పడుతుంది. ఇప్పుడు వచ్చి మనం ఒక అర్ధగంట అవుతుందా? అర్ధగంట అవుతుంది. అర్ధగంటలో మూడు చేపలు. అరే నువ్వు ఇలా కట్టుడే కట్టనికే పనికొస్తావు, ఇలా పడతట్లేవు నువ్వు, కానీ కట్టనికే పనికొస్తావు నువ్వు చెప్పు. మళ్ళా ట్రై చేద్దాం.
చేసిన గడియ మంచిది కాదు.
ఇలా లేచిన గడియ మంచిగా లేదట మా బామ్మర్ది కానీ.
కింద అది, కింద.
నీ గడియ మంచిగా రావాలంటే మరి ఏం చేయాలి రే?
నేను అల్లనే ఉంటాను.
నేను ఇట్లే నూకుతా. అలా స్నానం చేసిరా, పొద్దుగాల కూడా స్నానం చేయరా.
స్టిక్ కూడా ట్రై చేయి.
నువ్వు స్టిక్ తెచ్చినాం కానీ స్టిక్ అసలు నాకు వాడొస్తలేదు. ఇగో, నేను వేస్తున్నా ఇప్పుడు. మొత్తానికి మా వేట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇట్లాంటి ఒక నాలుగైదు చేపలు పడ్డాయి. సో మా గుర్రన్న అయితే <laughs> ఎక్స్పర్ట్ ఉన్నట్టుండి ఇలా ఈ స్టిక్ తోనైతే నాలుగైదు చేపలు పట్టిండు. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Kundhan raj Telugu vlogs ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.